క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమల అన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతుడు మొర్రపెట్టగా ఆయన ఆలకిస్తాడనమాట. నీతిమంతుడు కానివాడు మొరపెడితే వారి యొక్క ప్రార్థన కూడా వింటాడు. అయితే ఎక్కువ ఎవరు ప్రార్థన వింటాడంటే, నీతిగా ఆయన యొక్క మాటలకు, ఆయన యొక్క ఆజ్ఞలకు, ఆయన యొక్క చిత్తానికి లోబడి ఎవరైతే జీవిస్తారో వారి యొక్క ప్రార్థనను ఆయన వింటాడనమాట. ఆయన నీతిమంతుల ప్రార్థన నా చెవులను నేను ఉంచి ఉన్నానని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు అనమాట. ఇక్కడ చూసినట్లయితే నీతిమంతులకు ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు కూడా దేవుడు నాకు తోడే ఉన్నాడు, దేవుడు నా పక్షముగా ఉంటున్నాడని ఎప్పుడైతే విశ్వసించి నువ్వు ముందుకు కొనసాగుతావో అప్పుడు ప్రతి ఒక్క సమస్య కూడా నీకు కొ- కొన్ని రోజులే ఉంటుంది. సో యోసేపు అనే యొక్క భక్తుడు చూసినట్లయితే నీతిగా యథార్థంగా జీవించినప్పటికీ కూడా ఆయన చెయ్యరాని పాపములో ఆయన ఆయన చేసి ఉన్నాడని అనుకున్నప్పటికీ కూడా, ఆయన చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని రోజుల తర్వాత ఆయన ఏమయ్యాడు? గొప్ప ఉన్నతమైన స్థానంలో ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు అనమాట. ఆ విధంగానే ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నాకు ఈ యొక్క నే చెయ్యని యొక్క పనికి, నే చెయ్యని యొక్క పాపానికి, యొక్క చెయ్యని యొక్క తప్పుడు మాటలకు నేను చేశాను, నన్ను నిందిస్తున్నారని అంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కటి కూడా ఆయన చూస్తుంటున్నాడు, వింటున్నాడు. తగిన సమయంలో ఎవరెవరికి తీర్పు, ఎవరెవరికి శిక్షించాలో, ఎవరెవరికి మేలు చేయాలో, ఎవరెవరిని ఆశీర్వదించాలో ప్రతి ఒక్కరికి వారి వారి పని చేసిన వారికి ప్రతి ఒక్కరికి త- నా ఎదుర నా ఎ- నా యొద్ద జీతం ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. ప్రియ సహోదరుడు, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో నీకు శ్రమలున్నా, ఇరుకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుని ఆ వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞలకు నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి యోసేపుని ఎలాగైతే ఆశీర్వదించాడో అదే విధంగా నిన్ను కూడా ఆశీర్వదిస్తారని ఈ రోజు దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవునికి మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకుని ప్రతి చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామమ్ములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన యొక్క సమయం, యొక్క రోజును బట్టి మీకు స్తోత్రం. నాయన, ఈ యొక్క మాటలు వింటున్న ఎంతైతే ఉంటున్నారో, ఈ యొక్క శ్రమ ఎన్ని రోజులు, ఈ యొక్క కష్టాలు, ఇరుకు ఇరుకు ఇరుకులు, ఈ యొక్క ఇబ్బందులు, ఈ యొక్క అనరాని మాటలు నేను అన్నట్లుగా నన్ను నిరూపించి నన్ను గుచ్చుతున్నారని ఎంతో మంది కుమిలిపోతూ ఉంటున్నారు. నాకైతే తెలియదు దేవా, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మీరే సూటిగా మాట్లాడండి. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ రెండు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.